ఈరోజు అమరావతి నారాయణ క్యాంపస్లో ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని చేపట్టారు. అక్కడ యాజమాన్యం పిల్లలందరినీ స్వ భాగస్వాముల్ని చేస్తూ మొక్కలు నాటడం ఎంత ముఖ్యమో సమాజానికి తెలిసే విధంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని క్రియేట్ చేస్తూ నర్చరింగ్ the nature అనే కాన్సెప్ట్ని తీసుకొస్తూ ఈరోజు ఒక ర్యాలీ లాగా పిల్లలతో వెళ్ళాలి, సమాజంలో మొక్కల్ని నాటడం ఎంత అవసరమో ఈరోజు తెలియపరుస్తూ ఒక ర్యాలీని ప్రారంభించబోతూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం ద్వారా ఇలాంటివి పిల్లలతో చేపట్టేవాళ్ళు. మేము కూడా చిన్నప్పుడు ఇలా పిచ్చి మొక్కల్ని తీసేయడం, మొక్కల్ని స్కూల్ ఆవరణలో నాటడం, అలాగే మేము ఉంటున్న ప్రాంతాల్లో కనీసం ఒక పది మొక్కలనైనా నాటి ఆయన దగ్గర నుంచి మన్ననలు పొందడం, షీల్డ్లు తీసుకోవడం, ప్రశంసా పత్రాలు తీసుకోవడం చేసేవాళ్ళం. ఎంతో ఇన్స్పైరింగ్గా కూడా సమాజంలో కూడా ఎంతో అవేర్నెస్ క్రియేట్ అయ్యేది. రానున్న రోజుల్లో మరి మనం గడిచిన రోజులు తీసుకుంటే మొక్కల్ని కంప్లీట్గా కట్ చేయడము, లేదంటే ఎక్కడికక్కడ ఫారెస్ట్ని డిప్లీట్ చేయడమే మనం చూస్తూ వచ్చాము. మళ్ళీ ఇది ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని స్కూల్ యాజమాన్యం వాళ్ళు చేపట్టారు. ప్రతి స్కూల్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్, పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అందున పిల్లలకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళను భాగస్వామ్యులు చేసుకునే ప్రోగ్రామ్స్ నిజంగా కంటిన్యూ చేయాలి. ప్రతి ఒక్క స్కూల్ కూడా వీరిలాగానే ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళి ఇలాంటి ఒక సమాజ సేవా కార్యక్రమాలు, సమాజ అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టాలి అని కోరుకుంటున్నాను. నిజంగా ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం అండి, నర్చరింగ్ the nature అనే పా ప్రోగ్రాము. నారాయణ సంస్థల వారికి పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాల్ని చేసినందుకు చేస్తున్నందుకు ఒకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అండ్ అందులో నన్ను కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసేలాగా వారు కోరడం, నేను రావడం జరిగింది. నాకు కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వడం చాలా ఆనందకరంగా ఉందండి.